ఎన్నాళ్ళమ్మా ఇలా స్టెప్పులు కడుగుతావు నా మాట విని సింగిల్ ఇడ్లీ అయినా తిన్నమ్మా ఆ పాండురంగడు నిన్ను కాపాడుతాడు ఏమ్మా ఈ పిల్ల నీకేమవుతుంది మా చెల్లెలు పూజలు మెచ్చి కైలాసం నుంచి వచ్చిన పార్వతీ దేవ తల్లి మీరు కాదు నేను రఘురామయ్య గారి భార్యను మీరా నమస్కారం నమస్కారం అమ్మా చందన మా చెల్లెలు నమస్కారం అంటే చిన్నతనంలోనే ఎందుకమ్మా ఇంత భక్తి మంచి భర్త రావాలని మీలాంటి ఉత్తమరాలకి కోడలు కావాలని ఈ పూజలు పునస్కరాలు నిన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు నమస్కారం నమస్కారం ఈ నైట్ ఆర్టీ అంకుల్ బాగా వర్కౌట్ చేస్తుంది మన పెళ్లి అయినప్పటి నుంచి చూస్తున్నాను తెల్ల దొప్పటి పక్క ఎంత ఓపిగ్గా వేస్తున్నావు నీకు రహస్యం చెప్పనా తెల్లటి రంగుకి మనిషి జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంది ఎలాగో చెప్పమంటావా పుట్టిన బిడ్డని తెల్లటి గుడ్డ పుత్తిళ్లలో నిద్రపుచ్చుతారు పెళ్లిపేటల మీద పెళ్లి కూతురు తెల్లచేరే కట్టుకుంటుంది ఎంతటి మహారాజైనా కన్ను మూసాక తెల్లటి గుడ్డే కప్పి సాగనంపుతారు అబ్బా ఏమిటండి అన్నట్లు ఈరోజు గుడికి వెళ్ళానా అక్కడ ఓ చక్కటి పిల్లని చూశాను అందానికి అందం అందాన్ని మీ ఆడవాళ్ళకి జడ ఎంత పొడుగు నాలిక విషయం అక్కడ చూసిన పిల్లని మన రంగడికి చేసుకుంటే లక్ష్మి నువ్వు చెప్పిన పిల్ల ఎక్కడ కనిపించదు మెట్లన్నీ కడిగేసినాయిగా బహుశా గుడిలోకి వెళ్ళిందేమో పెళ్ళైన కొత్తల్లో మనం పిల్లలు కావాలని మొక్కుకోవడానికి గుడి ఇప్పుడు కోడలు కావాలని వెతుక్కుంటూ వస్తున్నాం నమస్కారం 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 నేను చెప్పానుగా ఆ పిల్లకి అక్క మావారు నమస్కారం నా పేరు వందన బొమ్మన చందన మా చెల్లెలు ఇది ఎక్కడ కనిపించదేమ్మా నూటక్క దంపతుల పాదాలు గడుగితే ప్రేమించిన వాడతో త్వరగా పెళ్ళవుతుందని ఒక స్వాములు వారు చెప్పారు చాలా మంచి అమ్మాయి ఆ కోసం మనం కూడా లైన్ దో నిలబడదాం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి నమస్కారం అండి ఈ ఉంగరం నేను ప్రేమించిన అతను తొడిగిన అతను అతని పేరేమిటమ్మా పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పేరు బయట ఆయన నల్లరి పెట్టినట్టు అవుతుందేమోనండి జింగిల్ జింగిల్ జా జింగిల్ జింగిల్ జానా అదేం భాష అదే ఆయనకి నాకు ఉన్న ప్రేమ సంకేతం లవ్ కోడట ఏమిట్రా నువ్వే పెట్టుకుని తింటున్నా ఆకలేసిందమ్మా భార్యాభర్తలు అలా సైకిల్ చేసుకుంటే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని మా నాయనమ్మ చెప్పింది నిన్న గుళ్ళో ఏంటమ్మా దేవుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారా అంత నవ్వే జోక్ కాదు పహాయింటికి రానా అక్కడ ఓ అమ్మాయిని చూసాం ఎంత బాగుంటుందో అలాగా పూజలు వ్రతాలు తప్ప ఆ పిల్లకు ఏమీ తెలియరా ఇంకే భద్రాచలం సన్యాసుల మఠంలో చేరమానండి అది కాదు నాన్న ఆ అమ్మాయి మాకు నచ్చింది అన్ని విధాలా నీకు తగిన పిల్ల అందుకని నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా పెళ్లి సంగతి నా దగ్గర ఎత్తద్దని కాస్త నా మాట వినరా నే వినన్నా బెల్లం ఉంటే చేమలు పెళ్ళ ఉంటే చిరాకులు తప్ప బరువులు బాధ్యతలు మోసేవాడు దూరంగా ఉండాలి గాలిపటంలా ఎగురుతూ ఈ చెట్టుకో కమ్మకో తగిలి చిరిగి చితికిపోవాల్సిన నన్ను ఆదరించారు ఆ రుణం తీర్చుకోవాలిగా అమ్మా ఇంటినో దారికి తేవాలి నా తమ్ముళ్ళు చెల్లెలు పిల్లల్ని కంటే వాళ్ళని ఎత్తుకోవడానికి ఒక మనిషి కావాలిగా అప్పుడు అప్పుడు చేసుకుంటా పెళ్ళి

సింగర్ బుచ్చి ఆ రంగా రింగ్ హిస్టరీ వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర టంగు జారేవు కదా మన ఇద్దరి మీద చేయి జారడానికి వస్తాడేమోనని వస్తే రాని అతన్ని మొగ్గులోకి లాగడానికే కదా ఈ ముచ్చాల ముక్కు ప్రాక్టీసు జింగిల్ జింగిల్ జా కొట్టేసిన రింగేది మర్యాదగా రింగ్ ఇస్తావా లేదా ఇలాంటి వెధవ స్క్రీన్ ప్లే చెప్పే మా అమ్మని బాబుని టెంప్ చేశా వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్లు అయిపోయి పెళ్లి సినిమా తీసడానికి రెడీ అయిపోతున్నారు మంచిదేగా పెద్ద హిట్ అయిపోయింది